అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంగళగిరి చేనేత చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ఇది మంగళగిరి కాటన్ చీరలు అండి, ఒరిజినల్ అండి. ఇవి చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలు ఈ కార్యక్రమం ఇప్పుడు చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మా చేనేత మొగ్గల మీద తయారైన చీరలు అండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఇవి చీరలు మెత్తగా చల్లగా ఉండ ఉండాలి అన్న వారికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఒరిజినల్ కాబట్టి చూడండి చాలా బాగుంటాయండి. మా సొంత మొగ్గల మీద తయారు చేయించామండి ఈ చీరలు. ఇదిగోనండి, చాలా కాలం అయిందండి మళ్ళీ తయారు చేసి, ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ తయారు చేస్తున్నానండి. చూడండి, ఇది ప్యూర్ చేనేత చీరలండి ఇవి. ఎందుకంటే చేనేత మొగ్గల మీద తయారు చేసిన చేనేత చీరలండి ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా. ఇవి చీర జాకెట్ వస్తుందండి. మనకి కేవలం పన్నెండు వందల రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోనండి, ఇది పళ్ళు అండి. ఇది దీని బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంటుందండి చీరకే. మీకు నచ్చితే ఉండించుకుంటాం, లేకపోతే చీరలోనే ఉండిచ్చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇది వంగ పువ్వు కలర్ అండి. ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర ఈ విధంగా వస్తుందండి. చూడండి, చాలా లైట్ వెయిట్ అండి చీరలో, చాలా మీకు లైట్ వెయిట్గా ఉంటాయండి. మనకి పళ్ళు ఈ విధంగా మీకు చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. మనకి చీర అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇవి చేనేత కార్మికులు తయారు చేసిన ఒరిజినల్ చీరలండి. ఇది కేవలం పన్నెండు వందల రూపాయలండి. ఇవి మాత్రం మీరు తప్పనిసరిగా మీకు నచ్చిన వారు తీసుకోండి. ఎందుకంటే ఈ చీరలు మా చేనేత కార్మికులకి ఎంతో ఉపయోగపడతాయండి. ఎందుకంటే సేల్ అయ్యిందంటే మాకు మరలా తయారు చేసుకుంటానికి మాకు అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ఈ చీరలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అంటే మీకు ప్యూర్ కాటన్ అండి, దీంట్లో మిక్సింగ్ అంటూ ఏమీ ఉండదండి అసలు. ఇది ప్లెయిన్ అండి, ఇది ఒక్క కలర్ అండి. ఇది మనకి ఈ విధంగా వస్తుందండి పళ్ళు అండి. ఇది చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. మనకి బ్లౌజు ఈ విధంగా ఇస్తారండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. అంటే దీంట్లో ఒక కలరు, ఇది బ్లౌజ్ వచ్చిందండి. అలాగే మనం ప్లెయిన్ చూద్దామండి ఎలా ఉన్నదను. ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి సారీ. జరీ మాత్రం చాలా సూపర్ ఫైన్ జరీ అండి ఇది. మనకి ఉప్పాడ పట్టు చీరలకేసి జరీ అండి ఇది. ఎందుకంటే అంత క్వాలిటీయే ఉంటుందండి దీంట్లో. ఈ చీరలు అంత క్వాలిటీ జరీలే వేస్తారండి. మీకు ఎప్పట్లాగానే నేను ప్రతి చీరకి నెంబర్ పెడతానండి. నెంబర్ ప్రకారం మీరు చెప్పండి. చెప్తా చీర ఉందా లేదా అని మీకు తెలియపరుస్తామండి మెసేజ్లోను. ఉంటే కనుక మీరు ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ మీకు చీర పంపిస్తామండి. అలాగే చూడండి, ఇది చెరుకు రెడ్ అండి. ఇది ఇది మనకి పళ్ళు వస్తుందండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు చూద్దామండి. పళ్ళు చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ ఇచ్చారండి. బ్లౌజ్ మనకి డార్క్ గ్రీన్ ఇచ్చారండి. ఇప్పుడు చూపించే చీరలో ప్రతి చీరలో కూడా బ్లౌజ్ ఉంటుందండి. ఈ చీరలు మాత్రం చాలా క్వాలిటీగానే వేస్తారండి. ఎందుకంటే మా మా మొగ్గమేనండి ఇది. వంగపూ కలర్ అండి, ఇందా చూపించాను కదండి. సేమ్ చీరలు అండి. ఈ చీరలు కావాలితే మా దగ్గర ఏడు చీరలు ఉన్నాయండి. సేమ్ కలర్ చీరలు ఏడు వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇంతకుముందు నేను చాలా చీరలు పెట్టేవాడిని, చేనేత చీరలు. ఈ మధ్యకాలంలో సరిగ్గా తయారు కాక నేను పెట్టలేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ చేనేత చీరలను ఆదరించండి, అభిమానించండి. ఈ చీరలు మీరు తీసుకుంటే మా చేనేత కార్మికులకి ఉపాధి కల్పించినట్టు అవుతుందండి. అది గమనించుకుని ఈ చీరలు తీసుకోండి.
చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి మళ్ళీ మెరూన్ కలర్లో ప్లెయిన్ కలర్ అండి ఇది. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. దీని బ్లౌజ్ చూద్దామండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి, గ్రీన్ అండి. మనకి రెడ్ గ్రీన్ అండి, మెరూన్ రెడ్ గ్రీన్. ఈ చీరలు చాలా తక్కువగా దొరుకుతాయండి, ఎందుకంటే తయారు చేసే వాళ్ళు చాలా తక్కువగా అరుదుగా ఉన్నారండి ఈ చీరలు. ఇంతకుముందు అయితే చాలా దొరికాయండి, అలాంటిది మాకు నేయడమే చాలా తక్కువైపోయినాయండి ఈ చీరలు. అంటే డబ్బులు కిట్టక దీనికి ఈ చీరకి నేస్తే చాలా తక్కువ డబ్బులు వస్తాయండి. దాని గురించి ఆదరణ లేక నేయట్లేదండి. చూడండి, ఇలాంటి చీరలు మీరు తీసుకోండి తప్పనిసరిగా. మనకి బ్లూ కలర్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి అన్ని పళ్ళు సేమ్ అండి, ఒక్క రకంగానే ఉంటాయండి. అంటే ఈ క్వాలిటీ అంతా, ఈ క్వాలిటీలో తయారైన చీరలన్నీ కూడా మనకి పళ్ళు ఇదే విధంగా ఉంటుందండి. బ్లౌజులు ఇప్పుడు దీంట్లో ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగు వస్తుందండి. చూడండి, ఇదిగానండి ఈ కలర్ వచ్చిందండి బ్లూకి. జరీలు ముడుచుకోవటాలు ఇలాంటివన్నీ ఏమి ఉండవండి ఈ చీరలకి, చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే పట్టు చీరలు జరీ కాబట్టి మనకి ముడుచుకునేది అది ఏమి ఉండదండి చీర. మనకి క్లాత్ ఎలాగుందో జరీ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఇది వైట్ కలర్ అండి ఇది. చూడండి, ఇది లెమన్ ఎల్లో బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఈ విధంగా వైట్ ఉంటుందండి చీర. దీనికి జరీలు ఏమి ఉండవండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ అయితే లెమన్ ఎల్లో అండి. ఈ విధంగా లెమన్ ఎల్లో బ్లౌజ్ వస్తుందండి. లెమన్ ఎల్లో బ్లౌజ్ హైలైట్ అండి ఈ చీరకి, ఎందుకంటే చాలా చీరలు అమ్మేమండి ఈ చీరలు. మన వేసవిలో అయితే చాలా చాలా చీరలు అండి. ఇది మాత్రం ఒకటే ఉందండి చీర. మీకు మళ్ళీ తయారవ్వాలంటే నెల రోజుల పైన పడుతుందండి. చీర అయితే చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుందండి చీర. చూడండి, క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుందండి. ఇది అంత మెత్తగా ఉంటుందండి చీరలన్నీ కూడా.
చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది ఒక్క కలర్ అండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. చీర మొత్తంగా చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ మనకి వంగ పువ్వు కలర్ అండి. చీర మాత్రం ఒక్క కలర్ అండి. ఇప్పుడు మీరు చూసిన చీరలన్నీ కూడా ఒరిజనల్ మంగళగిరి కాటన్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఈ చీరలన్నీ కూడా చేనేత మొగ్గల మీద తయారైన చీరలండి. అంటే చేనేత కార్మికులు తయారు చేసిన చీరలండి ఇవి. ఇవి తప్పనిసరిగా అవసరం ఉన్న వాళ్ళు మాత్రం మంగళగిరి చీరలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోండి ఈ చీరలు. ఎందుకంటే ఒరిజినల్ కాబట్టి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మంగళగిరి చీరలండి. తప్పనిసరిగా నచ్చిన వారు తీసుకోండి. ఎప్పట్లాగానే మీకు మా స్క్రీన్ మీద నెంబర్లు వేస్తామండి. ఏ నెంబర్ కావాలో మీరు చెప్తే ఆ నెంబర్కి మేము ఉందా లేదా అన్నది మీకు మళ్ళీ రిప్లై ఇస్తామండి. ఉంటే కనుక ముందుగానే మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీకు కొరియర్లో కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పంపిస్తామండి. మీకు పల్లెటూరు అయితే మాకు ముందుగానే తెలియజేయండి, ఎందుకంటే మీకు పోస్ట్లో ఇంటికి వస్తుందండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. జై హింద్.